కేంద్ర ప్రభుత్వం కందులకు మద్దతు ధర ఎనిమిది వేల రూపాయలు కేటాయించిందని, రైతులు మార్కెట్ యార్డులోనే కందులను విక్రయించాలని మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో కందుల కొనుగోలు కేంద్రాన్ని హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నూనె గింజలు, పప్పు దినుసుల ఉత్పత్తులను ప్రోత్సహించాలని కోరారు. వానాకాలం పంటకు సంబంధించిన సన్నవడ్ల బోనస్ను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతు భరోసా నిధులను వెంటనే విడుదల చేయాలని హరీష్ రావు కోరారు.
రైతు సోదరులందరూ కూడా మరి ఈ పప్పు దినుసులు, ఆయిల్ పంటలు లైక్ సన్ఫ్లవర్ కానీ, గ్రౌండ్ నట్ కానీ, ఆయిల్ పామ్ కానీ తదితర నూనె ఉత్పత్తి చేసే పంటలకు బాగా గిరాకీ ఉంది. అందుకే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పప్పు దినుసుల ఉత్పత్తిని ప్రోత్సహించాలని, నూనె గింజల ఉత్పత్తిని ప్రోత్సహించాలని రైతులకు మద్దతు ధర ఇచ్చి ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరుగుతూ ఉంది. రైతు సోదరులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.